తిరుపతి జిల్లా కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు వంటి మండలాల్లోని నిరుపేదలకు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి ద్వారా అందుతున్న సేవలు అభినందనీయమని శ్రీ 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 కోటమ్మ తల్లి దేవాలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి కొనియాడారు. కోటపట్నంలోని శ్యామసుందరపురంలో ఉంటున్న పాలూరు తేజస్ అనే మానసిక వికలాంగ బాలునికి చెన్నైకు చెందిన నాగాలాపురం గిరిధర్ రెడ్డి దాతృత్వంతో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి ద్వారా ఎలక్ట్రానిక్ నాలుగు చక్రాల బండిని అందించారు. కార్యక్రమానికి హాజరైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా బాలుడికి అందజేశారు. వికలాంగు బాలుడు తల్లిదండ్రులు అభ్యర్థనతో నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి సిఫార్సు మేరకు నాగలాపురం గిరిధర్ రెడ్డి కుమార్తె హరిణి పుట్టినరోజును పురస్కరించుకుని ఎలక్ట్రానిక్ నాలుగు చక్రాల బండిని అందజేయడం జరిగిందని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. కార్యక్రమంలో దాతలు నాగలాపురం గిరిధర్ రెడ్డి, హరిణి, సంస్థ సభ్యులు పెల్లూరు కోటేశ్వరరెడ్డి, ఆవుల సుబ్బయ్య, కంచే పన్నగ సాయి, వెంపులూరు బాబురావు, సుబ్రహ్మణ్యం రెడ్డి, శరవణన బాలు, సుబ్బారావు, పవన్, వెంకటేశ్వరులు పాల్గొన్నారు.
ఎప్పటి నుంచో ఈ అంకయ్య గారి కుమారుడు తేజస్, ఈ అబ్బాయికి మూడు చక్రాల బండి కావాలి అని గౌరవనీయ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ అమ్మ వాళ్ళు ప్రాధేయపడి, సార్ మా అబ్బాయికి ఒక బండి కావాలి ఎట్లయినా సరే అని తెలపంగానే సార్ ఏం చేశారు, చెన్నై వాస్తువులైనటువంటి నాగలాపురం గిరిధర్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే ఆయన ఎంతో ఆనందంతో మా ఇట్లాంటి సేవ మించింది ఏముంది అని మంచి ఆలోచనతో ఆ సమయానికి వాళ్ళ పాప బర్త్డే కూడా వచ్చిందనమాట. ఈరోజు ఈ ఆగస్టు 13వ తేదీ ఆ అమ్మాయి బర్త్డే సందర్భంగా ఈ అబ్బాయికి, ఈ తేజస్కి ఈ ఎలక్ట్రానిక్ మూడు చక్రాల బండి అందజేయడం జరిగింది. నాలుగు చక్రాల బండి అందజేయడం జరిగింది. దీన్ని ఈరోజు కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చేతుల మీదుగా దాత అయినటువంటి నాగలాపురం గిరిధర్ రెడ్డి గారు, వాళ్ళ పాప హరిణి వీళ్ళ యొక్క పవిత్రమైన హస్తాలతో షిరిడి అక్షయ సేవా సమితి వారు అందరూ సభ్యులందరూ కూడా దగ్గరుండి ఆ అబ్బాయికి అందజేయడం జరిగింది. వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో. ఇది చాలా చిన్నది వాళ్ళ విషయం. ఎందువల్లంటే ఎన్నో కార్యక్రమాలు ఎక్కడ చూసినా సరే, మద్రాసులో చూస్తే భోజనాలు, క్యాన్సర్ హాస్పిటల్లో భోజనాలు, ఇంకో వికలాంగుల హాస్పిటల్లో భోజనాలు, ఇట్లా ఎన్నో చేస్తున్నటువంటి ఆ నాగలాపురం గిరిధర్ రెడ్డి గారి కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉంటూ బాబావారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ బిడ్డ, ఈ పాప హరిణి, ఈ అమ్మాయి మంచి స్థాయికి, ఉన్నతమైన స్థాయికి రావాలని షిరిడి సాక్షాత్ సేవా సమితి వారు అందరూ కూడా కోరుకుంటూ సాయిరాం.
ముఖ్యంగా నాకు గిరిడి గారి అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఇటీవల నేను గిరిడి గారికి ఈ మార ఒక వికలాంగుడు అబ్బాయి ఉన్నాడు, బ్యాటరీ సిస్టము ఒక బండి కావాలంటే వెంటనే గిరిడి గారు అప్పటికప్పటికి నా ఫోటోలు పెట్టండి. సరే, నేను ఏదో నాకు ఇంటిమేషన్ ఇస్తున్నారు అనుకున్నాను, కానీ ఆయన వెంటనే దాన్ని కొనుగోలు కూడా చేసేసి దాదాపు దాని ఖరీదు 49,000. ఆయన ఏం కోటీశ్వరుడు కాదు, మామూలు కుటుంబం. కానీ ప్రజాసేవన్నా ఎవరికన్నా దానం చేయాలన్నా గిరీటి గారు నిజంగా హ్యాట్సప్. ఎంత ఆనందం ఆయనకి, ఒక మంచి పని చేస్తున్నామంటే నేను ఎవరిని చూడలేదు, ఎంతోమందిని చూసిన నేను కూడా, కానీ ఇటువంటి వ్యక్తిని నేను ఎక్కడ చూడలేదు. మరి అటువంటి గిరీటి గారిని నేను నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ ఇటువంటి కార్యక్రమం వాళ్ళ కుటుంబం, ఆ పాప ఈరోజు పుట్టిన సందర్భంగా బ్రహ్మాండంగా వాళ్ళు అభివృద్ధి చెంది వాళ్ళు 10 మందికి ఇంకా సేవ చేసి వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ భగవంతుని సాయిబాబా సాక్షిగా కాబట్టి వారికి ఒకసారి మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సాయిరాం.